గుంటూరులో సమత సైనిక్ దళ్ పార్టీ అధ్యక్షులు పాలేటి మహేశ్వరరావు మీడియాతో మాట్లాడారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డి అధికారమే పరమావధిగా ప్రతి సమస్య మీద అబద్ధపు హామీలిచ్చి అధికారంలోకి వచ్చి ఎస్సీ ఎస్టీలను మోసం చేసిన ఏకైక ముఖ్యమంత్రి జగన్ అని అన్నారు. ముఖ్యమంత్రి అధికారంలోకి వచ్చిన వెంటనే అంబేద్కర్ విదేశీ విద్యా పథకం రద్దు, స్కూల్స్ పథకం రద్దు, అంబేద్కర్ స్టడీ సర్కిల్ రద్దు, ఎస్సీ సప్లాన్ నిధులు దారి మళ్లించారు. ఎస్సీలకి కేంద్రం ఇచ్చిన భూమి పథకం రద్దు చేశారు. బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ రద్దు, ఎస్ఎండ్ భూములు లాక్కున్న మొదటి ముఖ్యమంత్రి, బ్యాక్లాగ్ పోస్టులు లేవు, అట్రాసిటీ చట్టం నిర్వీర్యం, ఫీజు రియంబర్స్మెంట్ రద్దు, ఇలా దళితులకు ఇరవై ఏడు పథకాలు రద్దు చేసిన దుర్మార్గుడని మండిపడ్డారు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్త యాత్రలో భాగంగా ఈరోజు మేము గుంటూరు రావడం జరిగింది. యాత్ర యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు అని చెప్పుకుంటూ ఆయన ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ ప్రజానీకాన్ని మభ్యపెట్టి అధికారంలోకి వచ్చి ఏ విధంగా ఎస్సీ ఎస్టీలను ద్రోహం చేశాడు, ఏ విధంగా ఎస్సీ ఎస్టీలను చదువుకి దూరం చేశాడు, వాళ్ళ భూముల్ని లాక్కున్నాడు, వారి మీద హత్యలు, దమనకాండలు, అత్యాచారాలను ఏ విధంగా చేశాడు అనేదాన్ని ఈ సామాన్య ప్రజానీకానికి తెలియజేయాలనే ఉద్దేశంలో భాగంగానే మేము ఈ రాష్ట్ర వ్యాప్త యాత్ర చేస్తున్నాం. ముఖ్యంగా నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు అని చెప్పి వాళ్ళని మభ్యపెట్టి అధికారంలోకి వచ్చిన ముఖ్యమంత్రి ఎస్సీ ఎస్టీలని చదువుకు దూరం చేయాలి, వీళ్ళు చదువుకుంటే మన ఇళ్లల్లో పనిచేసేవాళ్ళు ఎవరుంటారు అనే ఆలోచనతో అధికారంలోకి రాగానే లక్షా నలభై వేల మంది పిల్లలు.